దేనా స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. మొట్టమొదట మత్తు డాక్టర్. ఈ లోకములో ప్రతి మన దేహములో ఉన్న ప్రతి అవయమునకు ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుతారు. ముక్కుకొక సబ్జెక్టు, నరాలకి, కళ్ళకి, బ్రెయిన్కి, మన బాడీలో ఉన్న పార్టులన్నిటికీ మరి డాక్టర్లు ఉంటారు. ఆ డాక్టర్లో ఒకరు ముందు మత్తు మందు ఇస్తారు. ఆ మత్తు మందు ఇచ్చే ఆ మొదటి వ్యక్తి, ఆ డాక్టర్ పేరు ఏమిటి, ఆ మొదటగా ఏ వ్యక్తి తీసుకున్నాడు, ఆ వ్యక్తి పేరేమిటి, డాక్టర్ పేరు, ఏ హాస్పిటల్లో జరిగింది, ఆ హాస్పిటల్ పేరేమిటి అన్న వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు నా ఛానల్ను లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ ఫాలో అవ్వండి, నాకు సపోర్టుగా ఉండండి. దేవుని స్తోత్రాలు. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యములో ఆ మాట ఉన్నది. మత్తు మొట్టమొదటగా బైబిల్లోనే ప్రారంభం ఆదాముతోనే మత్తు మందు డాక్టర్ పేరు దేవుడైన యెహోవా. ఏ వ్యక్తికి ఇచ్చాడు, ఆ వ్యక్తి పేరు ఏమిటంటే మొదటి పురుషుడైన ఆదాముకి మత్తుమందు ఇచ్చాడు. ఆ మత్తుమందు ఎందుకు ఇవ్వాల్సి వచ్చి ఉన్నది, ఏ ఏది ఆ వ్యక్తికి ఆ మత్తుమందు ఎందుకు అవసరమై ఉన్నది, ఏ అవసర నిమిత్తము ఆ మత్తుమందు దేవుడు ఇచ్చి ఉన్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. మత్తుమందు డాక్టర్ పేరు దేవుడైన యెహోవా. మత్తుమందు పొందుకున్న వ్యక్తి అతని పేరు, ఆ వ్యక్తి పేరు ఆదాము. అది ఎక్కడ జరిగిందంటే ఏదేను తోటలో. ఏదేను తోటలో ఆదాముకి నరుడైన నరుడుగా ఉన్న ఆదాముకి మత్తు మందు ఇచ్చాడు దేవుడు. అంటే గాఢ నిద్ర కలగజేశాడు. ఆపరేషన్, మొదటి ఆపరేషన్ అక్కడే ప్రారంభం అయినది. ఆదికాండము రెండో అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యము ఇప్పుడు చదువుకుందాం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు, మనకి మత్తుగా మత్తు మందు ఇచ్చినప్పుడే మనం నిద్రపోతాం గనుక మరి గాఢ నిద్ర మత్తు మరి ఆదాముకు దేవుడు ఇచ్చాడు.
మత్తు ఇచ్చిన డాక్టర్ పేరు దేవుడైన యెహోవా. మత్తు పొందుకున్న వ్యక్తి పేరు ఆదాము, మనిషి పేరు ఆదాము. అతనికి ఏ ఆపరేషన్ చేసి ఉన్నాడో చూద్దాం. అతడు నిద్ర నిద్ర అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్క ఎము ఎం ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చి వేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటి ఎముకకు ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ప్రక్కటెముకను తీసి ఆపరేషన్ చేసి ఒక ఎముకను తీసి దాన్ని మాంసముతో నింపి ఉన్నాడు దేవుడైన యెహోవా. అలాగూ దేవు ఆదాముకి అలాగూ దేవుడు ఆపరేషన్ చేసి ఉన్నాడు. గాఢ నిద్ర అంటే మత్తు ఇచ్చాడు. మొదటి డాక్టర్ దేవుడైన యెహోవా, మత్తు తీసుకున్న వ్యక్తి ఆదాము. ఆపరేషన్ చేసి ఎందుకు ఆపరేషన్ చేసి ఉన్నాడంటే ఆదాముకి తనకు సాటి అయిన సహకారి సాటి అయిన సహకారి అతనికి తోడు ఒకటి కావాలని దేవుడు ఆలోచించి మంచిగా చూచి మంచిదని చూచి దేవుడు ఆదాముకి గాఢ నిద్ర కలగజేశాడు. గాఢ నిద్ర కలగజేసి అతను నిద్రించినప్పుడు తన ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి దానితో మాంసంతో పుడిచి పూడ్చి మాంసంతో మాంసముతో పూడ్చి స్త్రీగా నిర్మించి ఆమె ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. స్త్రీనిగా చేసిన తరువాత ఆ నిద్ర నుంచి ఆ మత్తు నుంచి మేలుకొన్నాడు ఆదాము. ఆ నిర్మించిన తర్వాత ఆ మత్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆదాము అప్పుడు సంతోషిస్తున్నాడు. తన ప్రకటెముకను చూచి ఏమంటున్నాడంటే, అప్పుడు ఆదాము ఇట్లా నేను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసమా, నా మాంసములో మాంసము, ఇది నరులో నుండి తీయబడును గనుక నారి అనబడును. అప్పుడే నారి అని ఆదాము పేరు పెట్టేశాడు తన భార్యకు. ఇది నరు నుండి తీయబడును గనుక నారి అని అనబడును. కాబట్టి పురుషుడు తల్లి తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరులై ఉందురు. అప్పుడు ఆదాము అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా నుండిరి. అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి. సిగ్గు ఎరగక ఏదెను తోటలో సంచారము చేస్తున్నారు. మరి అక్కడ జరిగినది మొదటి ఆపరేషన్, మొదటి డాక్టర్, మొదటి మత్తు మందు. అక్కడే ప్రారంభమైనది మత్తు మందు.
గనుక దేవుడి దగ్గర నుంచే మత్తు డాక్టరు, ఈ దేహానికి మనకి ఏ పార్టీకి ఆ పార్ట్ కావాల్సిన మరి డాక్టర్, డాక్టర్లు చదువుతున్న చదువుకి ఒక్కో పార్టీకి ఒక్కొక్క మత్తు డాక్టర్ ఉంటారు గనక, మత్తు ఇస్తారు గనక ఆ మత్తుకే మూల పురుషుడు ఎవరంటే మన దేవుడైన యెహోవా. ఆ హాస్పిటల్ ఏదెను తోట, హాస్పిటల్లో ఆ నరుడు ఆ నరుడికి చేసిన ఆపరేషన్ ఏమిటి అంటే ప్రక్కటెముక తీయటం. గాఢ నిద్ర కలగజేసి అతను ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి దాని మాంసంతో ఏ ఎముకనైతే ఈ ఆదాములోంచి తీసాడో తీసిన చోట మాంసంతో పూడ్చి పూడ్చి మరి కుట్లేసేస్తారు కదా, మాంసంతో పూడ్చి తర్వాత తన ఆదాము దగ్గరికి ఆ స్త్రీని స్త్రీగా నిర్మించినని వాక్యం ఉంది. స్త్రీనిగా నిర్మించి ఆదాము దగ్గరికి తీసుకొని వస్తాడు. ఆదాము అప్పుడు సంతోషిస్తాడు, నా మాంసములో నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, నువ్వు నారిలో నుండి తీయబడిన దాను గనక, నరులో నుండి నరులలో నుండి నువ్వు తీయబడిన దాను గనక, న నరుని అంటే ఒక ఏకవచనం, నరునిలో నుండి తీయబడిన దానువు గనక నీకు నారి అని ఆదాము మొదటగా పేరు పెడతాడు. మరి ఇంకో తర్వాత ఇంకా దా ఇంకోటి కూడా ఉన్నది పేరు, ఆదాం భార్యకు దేవుడైన యెహోవా ఇంకో పేరు పెడతాడు. అది ఈసారి ఎప్పుడన్నా వీడియో చేస్తాను. దేవుని స్తోత్రాలు. ఇది ఇలాగూ దేవుడు మొదటగా మత్తు డాక్టరు దేవుడే, దేవుడైన యెహోవాయే మత్తు డాక్టర్. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. దేవుని స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. దేవుని కృప మనకు అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.